హాయ్ హలో అండి, welcome to my channel Prasanna Padala. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే మంచిగా ఉన్నా, మీరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ మిల్ మేకర్ కర్రీ. దానికి కావాల్సినవి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, మిల్ మేకర్, పాలు, కొత్తిమీర, మసాలా, ఉప్పు, కారం, పసుపు. మసాలా కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ముందుగా కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని బాగా కాగనివ్వాలి. ఫ్రెండ్స్, నేను ఛానల్ కొత్తగా స్టార్ట్ చేస్తున్నా, ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆయిల్ వేగిన తర్వాత అందులో పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసి బాగా వేపుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ వేగిన తర్వాత అందులో పసుపు, కారం, మసాలా వేసి బాగా వేయించుకోవాలి. మసాలా వేగింది కదండి. ఇప్పుడు ఇందులో ఇందాక మనం నానబెట్టుకున్న మిల్ మేకర్ని వాటర్ పిండేసి ఇందులో వేసుకోండి. వేసుకుని ఒకసారి అటు ఇటు కలుపుకొని మూత పెట్టుకుని బాగా మగ్గనివ్వండి. ఇప్పుడు మూత తీసి ఒకసారి మళ్ళీ అటు ఇటు కలుపుకోండి. ఇప్పుడు మిల్ మేకర్లు మగ్గిన తర్వాత అందులో కొన్ని నీళ్ళు, కొన్ని పాలు వేసుకుని బాగా కలుపుకోండి.
పాలు మరుగుతున్నప్పుడు ఒకసారి అటు ఇటు కలుపుకొని దగ్గరికి రానివ్వండి కొద్దిగా. ఇప్పుడు కూర దగ్గర పడుతుండగా ఇందులో సాల్ట్ వేసుకుని అటు ఇటు కలుపుకోండి. ఇలా చేసుకున్న మిల్ మేకర్ కర్రీ ఇటు రైస్లోకి బాగుంటుందండి, అటు చపాతీ ఇంకా రోటీల్లోకి కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో రుచికరమైన meal maker kurma ready. Thank you అండి. Thanks for watching my video.